హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కార్తిక్. ఇది ఎస్డిడి డెవలపర్స్ మా కంపెనీ. మనకి యాక్చువల్గా fourth city side, fourth city, fourth city అని రేవంత్ రెడ్డి అంటున్నారు కదా, అది ఎక్కడో లేదు. ఫస్ట్ సిటీ అనేది మనం మొహమ్మద్ కులీ కుతుబ్ షా వాళ్ళు నిర్మించారు. సెకండ్ సిటీ సికింద్రాబాద్, ఇది బ్రిటిష్ వాళ్ళు నిర్మించారు. థర్డ్ సిటీ వచ్చేసి సిబిఎన్ చంద్రబాబు నాయుడు అండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి నిర్మించారు. ఈ ఫోర్త్ సిటీ అనేది ప్రస్తుతం ఉన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్మిస్తున్నారు. ఇది ఫస్ట్ మనం చూసుకుంటే ఫస్ట్ ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చేసి 50 కిలోమీటర్స్లో ఉంది. అక్కడ ఇప్పుడు డెవలప్మెంట్ చూసుకుంటే మొత్తం ఫుల్ డెవలప్మెంట్ అయిపోయింది. ఇక్కడ గజం వచ్చేసి ఇంచుమించు 3 lakhs per square yard ఉంది. మనం అవుటర్ ఓఆర్ఆర్ చూసుకుంటే 158 కిలోమీటర్స్ ఉంది. ఇది మొత్తం వచ్చేసి 14 ఎగ్జిట్స్ ఉన్నాయి. ఈ 14 ఎగ్జిట్లో మనకి ఎగ్జిట్ 13 అనేది ఈ రాయరాల దగ్గర ఉంది. ఎగ్జిట్ 14 అనేది తుక్కుగూడ, ఎగ్జిట్ 12 అనేది బొంగళూరు గేట్. బొంగళూరు గేట్ వచ్చేసి మనకి సాగర్ హైవేలో ఉంది. 14 వచ్చేసి Srisailam Highway. ఈ రెండింటి మధ్యలోనే మనకి futurecity అనేది ఉంటుంది అనమాట. ఇది మొత్తం 33,000 ఎకర్స్లో ఉంటుంది futurecity అనేది. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్, మనకి రీజనల్ రింగ్ రోడ్ వచ్చి 340 కిలోమీటర్స్ అనమాట. ఈ రీజనల్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ నుంచి RRR వరకు ఇప్పుడు HMDA layouts అయిపోయినాయి అనమాట. మనకి 9 గ్రీన్ ఫీల్డ్ రోడ్స్ ఉంటాయి ఓఆర్ఆర్ నుంచి RRR వరకు. ఈ దీని 300 feet road green field road ఈ futurecity మధ్యలోకి వెళ్ళి పోతుంది అనమాట. దీని పేరే రతన్ టాటా పేరు. ఏదైతే ఎగ్జిట్ 13 ఎగ్జాక్ట్లీ మనకి వండర్లా నుంచి ఇప్పుడు అమన్గల్ వరకు 300 ఫీట్ రోడ్ అనమాట. ఇది futurecity మధ్యలోకి వెళ్ళి వెళ్తుంది, మీర్ఖాన్పేట ఆ ఏరియా నుంచి వెళ్ళిపోతుంది మనకి. అలాగే మెట్రో ఇట్లా ఇక్కడ శాంక్షన్ అయిపోయింది. మెట్రో ఎక్కడి నుంచి అంటే మనకి శంషాబాద్ నుంచి మీర్ఖాన్పేట ఏరియా వరకు ఉంటుంది అనమాట. ఇది ఈ గ్రీన్ కలర్ లో కనిపించేది గ్రీన్ ఫీల్డ్ రోడ్. దీనికి రతన్ టాటా పేరు పెట్టారు అనమాట. ఏంటంటే ఏం లేదు, గ్రీన్ ఫీల్డ్ రోడ్ అంటే ఇప్పుడు ఓఆర్ఆర్ కి RRR కి కనెక్టివిటీ రోడ్స్ అంట. అందులో ఒక గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఇది అనమాట. ఇది మొత్తం వచ్చేసి 42 కిలోమీటర్స్ ఉంటుంది. దీని పేరే మనకి రతన్ టాటా పేరు పెట్టారు. ఎగ్జిట్ 13 నుంచి ఉంది కాబట్టి ఇది రతన్ టాటా పేరు పెట్టారనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది ఎగ్జిట్ 14, ఇది Srisailam Highway వస్తుంది మొత్తం. ఇది వచ్చేసి ఎగ్జిట్ 12, ఇది sagar Highway వస్తుంది. ఇది మధ్యలో ఎగ్జిట్ 13 లోకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ రోడ్ తీశారనమాట. ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఏంటంటే ఇక్కడ 200 ఫీట్ జంక్షన్ కందుకూరు దగ్గర futurecity ఫేజ్ 1 అనే గేట్ నెంబర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇక్కడ సాగర్ హైవేకి కనెక్టివిటీ రోడ్ అనమాట. ఇది ఆల్మోస్ట్ 12 కిలోమీటర్స్ అయిపోయింది, రిమైనింగ్ 10 కిలోమీటర్స్ కాలే అనమాట. ఇది వచ్చేసి మనకి 10-12 కిలోమీటర్స్ వర్క్ స్టార్ట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఈ రెండు హైవేల కన్నా ఈ రోడే మనకి చాలా బాగుంటుంది అనమాట. ఈ 200 ఫీట్ల రోడ్ ఏదైతే futurecity ఫార్మాసిటీకి రోడ్ తీశారో దాన్ని ఇప్పుడు futurecity రోడ్ అనమాట. మళ్ళీ అలాగే మనకి ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఉంది, ఇందులో 300 ఫీట్ రోడ్. అలాగే 150 ఫీట్ రోడ్ ఓఆర్ఆర్ నుంచి RRR కి కనెక్టివిటీ రోడ్స్ అయిపోయాయి అనమాట. మనకు RRR junction exit 12 అంటే బెంగళూరు నుంచి సాగర్ హైవేలో కుర్మేర్ దగ్గర వస్తుంది RRR junction. Srisailam హైవేలో ఎగ్జిట్ 14 అమన్గల్ దగ్గర వస్తుంది.
జంక్షన్, RRR junction. ఇక్కడనేమో ఓఆర్ఆర్ చూసుకుంటాం. ఇక్కడనేమో మనకు రైట్ సైడ్ వచ్చేసి Srisailam Highway, లెఫ్ట్ సైడ్ వచ్చి sagar Highway. ఇక్కడ చూసుకుంటే మనకి RRR ఉంటుంది. మిడిల్లో వచ్చి మన సైడ్ కొత్తపల్లి, తక్కలపల్లి, కొత్తపల్లి ఏరియాలో మన సైట్ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకి మీర్ఖాన్పేట ఏరియాలో ఆల్మోస్ట్ ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ ఏరియా నుంచి ఈ ఏరియా ఉంటుంది అనమాట. ఈ ఏరియా వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం 25,000 పర్ స్క్వేర్ యార్డ్ అమ్ముతున్నారు. ఇక్కడ చూసుకుంటే 6,000 పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. ఏదైతే కొత్తపల్లి ఏరియాలో ఉందో అదే మన సైట్ దగ్గర అనమాట. ఇక్కడ కంపెనీస్ ఏమేమి ఉన్నాయంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర అవుతుంది, గ్రీన్ ఫార్మసీ మూచర్ల దగ్గర అవుతుంది, మూచర్ల అమెజాన్ కంపెనీ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళి 200 ఫీట్ రోడ్ లో మనం ఎక్కడైతే కందుకూరు నుంచి ఇక్కడ sagar Highway వస్తుంటే అమెజాన్ కంపెనీ ఉంటుంది. మైక్రోసాఫ్ట్ ఇక్కడ తుక్కుగూడ ఫ్యాబ్ సిటీ ఉంటుంది 14 దగ్గర. డిఫెన్స్ హబ్ కుర్మల్గూడలో ఉంటుంది. రావుల దగ్గరనేమో హార్డ్వేర్ పార్క్ ఉంది. మంకాల దగ్గరనేమో ఇండస్ట్రియల్ సెజ్ ఉంది. ఎలక్ట్రానిక్ సెజ్ వచ్చేసి మహేశ్వరం అండ్ మన్సన్పల్లిలో ఉంది. విప్రో వచ్చేసి మహేశ్వరం అండ్ మన్సన్పల్లి ఉంది. బొంగళూరు గేట్ లో మనం లాజిస్టిక్ పార్క్ చూసాం. టాటా టీసీఎస్ ఆదిబట్ల, కొంగరకలాన్లో ఫాక్స్కాన్, రంగారెడ్డి కలెక్టరేట్, కేయిన్స్, వండర్లా ఎగ్జిట్ దగ్గర 13 దగ్గర ఈ కంపెనీస్ ఉంటాయి అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ ఎగ్జిట్ 13, 12, 14 దగ్గర మనకు ఫుల్ డెవలప్మెంట్ అయిపోయింది అనమాట. Future City మ్యాప్ అనేది ఇదే అనమాట. ఇదంతా 200 ఫీట్ రోడ్. మనకి ఇందాక చెప్పాను కదా, సాగర్ Srisailam Highway నుంచి sagar Highway కనెక్టివిటీ రోడ్ ఇదే అనమాట. మనకి ఇక్కడ ఆల్రెడీ స్కిల్ యూనివర్సిటీ శంకుస్థాపన అయిపోయింది. ఇప్పుడు ఏఐసిటీ అనేది స్టార్ట్ అయిపోయింది, అది ఇక్కడ అవుతుంది. ఇదైతే ఏదైతే ఉందో ఇది లైఫ్ సైన్స్ హబ్, ఇది ఎలక్ట్రానిక్ జోన్. ఈ లైఫ్ సైన్స్ హబ్ బ్యాక్ సైడే మనకి ఎస్జిడి fourthcity అనేది ఇంచుమించు 200 ఎకరాలలో మనం లేఅవుట్ చేస్తున్నాం. ఇంకా fourthcity ఇప్పుడు futurecity అనేది మనకి 8 జోన్స్ గా డివైడ్ చేశారు అనమాట. లైఫ్ సైన్స్ హబ్ అనేది 4200 ఎకర్స్ లో అదనమాట. ఎలక్ట్రానిక్స్ జోన్ అనేది 3642 ఎకర్స్, రెసిడెన్షియల్ జోన్ వచ్చేసి 1170 ఎకర్స్ లో, ఎంటర్టైన్మెంట్ జోన్ వచ్చి 336 ఎకర్స్ లో, స్పోర్ట్స్ హబ్ వచ్చేసి 258 acres, educational university 225 acres. ఇందులో స్కూల్ యూనివర్సిటీ జస్ట్ 52 ఎకర్స్ లోనే మనకి మీర్ఖాన్పేట్ బేగర్కంచ దగ్గర యూనివర్సిటీ స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు ఏఐసిటీ అనేది 140 ఎకర్స్ అక్కడ స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎల్సిటీ 116 ఎకర్స్. ఇగో లైఫ్ సైన్స్ హబ్ అనేది ఇదనమాట. నెక్స్ట్ మనకి ఎలక్ట్రానిక్ జోన్ అనేది ఇది, రెసిడెన్షియల్ జోన్ అనేది ఇది అనమాట. నెక్స్ట్ 336 ఎకర్స్లో ఎంటర్టైన్మెంట్ జోన్, మనకి స్పోర్ట్స్ క్లబ్ అనేది 258 ఎకర్స్లో ఉంది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ జోన్ అనేది 225 ఎకర్స్లో ఉంది. ఏఐసిటీ అనేది 140 ఎకర్స్లో ఉంది అనమాట. ఎల్సిటీ అనేది 160 ఎకర్స్ అనమాట. టోటల్ ఈ ప్రాజెక్ట్ మనది ఏంటంటే 4200 acres life science hub back సైడే మన వెంచర్ అనమాట. ఈ వెంచర్ 500 ఎకర్స్ మెగా ప్రాజెక్ట్ అనమాట. ప్రస్తుతం అయితే 200 ఎకర్స్లో చేస్తున్నాం. ఇది ఇప్పుడు ఫేజ్ 1 అనేది మనం లాంచ్ చేసినాం అనమాట. ఇది వచ్చేసి 34 ఎకర్స్. ఇలా 425 ప్లాట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ పర్ 6,000 పర్ స్క్వేర్ యార్డ్ అమ్ముతున్నాం అనమాట మనం. 150 అబోవ్ ప్లాట్స్ ఉన్నాయి. 336 స్క్వేర్ యార్డ్స్ ఇట్లా ఉన్నాయి.
మనకి వచ్చేసి మెగా ప్రైస్ వచ్చేసి 6,000 per square basic price. East face వచ్చేసి 200 ఎకర్, కార్నర్ ప్లాట్ వచ్చేసి 300 అనమాట. నార్త్ ఈస్ట్ వచ్చేసి 450, 60 ఫీట్ రోడ్కి అయితే 600, 60 feet any corner 700 అనమాట. 60 feet north east plot అయితే 900 పర్ స్క్వేర్ యార్డ్ అమ్ముతున్నాం. ఇందులో మనకు వచ్చేసి మెయిన్గా ఫస్ట్ స్టార్టింగ్ వెంచర్కి 100 ఫీట్ రోడ్ ఉంటుంది. అది వచ్చేసి పెద్ద ఆర్చ్ లెక్క వస్తుంది. తర్వాత 60 ఫీట్ రోడ్ ఉంటుంది. తర్వాత 33 ఫీట్ రోడ్ ఉంటాయి. తర్వాత ఎలక్ట్రిక్ పోల్స్ ఉంది. డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయంటే ఎలక్ట్రిక్ పోల్స్ ఉంటాయి, అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఉంటుంది, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. తర్వాత వచ్చేసి కృష్ణ వాటర్ డ్రింకింగ్, ప్రతి ప్లాట్కి మనకి కృష్ణ డ్రింకింగ్ వాటర్ సప్లై ఉంటుంది. పార్క్ చిల్డ్రన్ ఏరియా ఉంటుంది, సోషల్ ఇన్ఫ్రా ఉంటుంది, మనకి వచ్చేసి పార్క్ ఏరియా ఉంటుంది. మనకి ఇంకోటి రిసార్ట్, ఇందులో మనం 5 ఎకర్స్లో ఫేజ్ 2లో రిసార్ట్ ప్లాన్ చేస్తున్నాం అనమాట. రిసార్ట్ ప్లాన్లో మనకి ఏమంటే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ఆ ప్లేయింగ్ టేబుల్ టెన్నిస్, చెస్ ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ ప్లేయింగ్, ఇంకా ఫుట్బాల్, ఇంకా టెన్నిస్, బ్యాడ్మింటన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేయింగ్ గేమ్స్ అన్ని మనకి రిసార్ట్లో ఉంటుంది అనమాట. వచ్చి వీకెండ్స్ వచ్చి స్టే చేయడానికి మనకి అవైలబిలిటీ ఉంటుంది అనమాట. ఇందులో వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం ఇది మనం చూస్తున్న వెంచరే ఇది అనమాట. ఇది వచ్చేసి మొత్తం 200 ఎకర్స్ లేఅవుట్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం మనం ఫేజ్ 6లో ఉన్నాం. దీని తర్వాత phase 5, phase 1, phase 2, phase 3, phase 4. Phase 4 back సైడే మనకి లైఫ్ సైన్స్ హబ్ అనేది ఉంటుంది. మనకి ఇక్కడికి వెళ్ళి మీర్ఖాన్పేట జస్ట్ 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటాం అనమాట. నెక్స్ట్ అది మీర్ఖాన్పేట కన్నా ముందే మనకి లైఫ్ సైన్స్ హబ్ అనే పెద్ద కంపెనీ జస్ట్ 2-3 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటుంది. అక్కడ చూసుకుంటే మనము మాడుగుల విలేజ్ అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇట్లా మనం మాడుగుడ ఇట్లా అమన్గల్ వెళ్ళొచ్చు అనమాట. అలాగే ఇక్కడ మనకి ఏంటంటే life science hub first gate అనేది మనకు శ్రీశైలం హైవేలో ఉంటుంది. సెకండ్ గేట్ వచ్చేసి sagar Highway లో ఉంటుంది. ఈ లైఫ్ సైన్స్ హబ్ బ్యాక్ సైడే మనకి ఈ వెంచర్ ఉందన్నమాట. మనకి ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న వెంచరే SGD elite, SGD fourth city అనమాట. ఇది వచ్చేసి మనకి 200 ఎకర్స్ లేఅవుట్ అనమాట. టోటల్ పర్ స్క్వేర్ యార్డ్ ఇప్పుడు జస్ట్ 6,000 HMDA layout ఇది 6,000 లెక్క అమ్ముతున్నాం. నెక్స్ట్ హెల్ప్ నెంబర్ ఎప్పుడైతే ఫైల్ నెంబర్ వస్తుందో అప్పుడు మనం 8,000 ఫేజ్ 2లో అమ్మేస్తాం అనమాట. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే కింది నెంబర్ సంప్రదించగలరు.